సూర్యాపేట జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ శ్రేణులు భారీ ర్యాలీ. తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం కార్యక్రమాన్ని నిర్దేశించి మాట్లాడిన మాజీ రాజ్యసభ సభ్యులు బడుగుల లింగయ్య యాదవ్, బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి why Venkateswarlu, municipal chairperson Perumandla Annapurna Srinivas, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ నిమ్మల శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎంపీపీ నెమ్మది వీక్షం, జెడ్పీటీసీ జీడి వీక్షం తదితరులు. కేసీఆర్ చచ్చోడు తెలంగాణ వచ్చోడు అనే పద్నాలుగేళ్లు ఉద్యమం చేసి కేసీఆర్ తెలంగాణ సాధించిండు. వాడు తెలంగాణ రాష్ట్ర సాధన అనంతరం ఎంతో మంది కవులు, కళాకారుల చేతుల మీదుగా తెలంగాణ విగ్రహాల రూపుదిద్దుతుంది. ముఖ్యమంత్రి కేసీఆర్ పాలనలో పదేండ్లు సబండ వర్గాలకు అందజెప్త ఫలాలు అందిస్తే నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ ఔన్నత్వాన్ని కించపరిచేలా, తెలంగాణ సంస్కృతిని విచ్ఛిన్నం చేసేలా వ్యవహరిస్తుండు. తెలంగాణ తల్లి విగ్రహ మార్పు చేసిన దృశ్య దురదృష్టకరం. స్వాతంత్రం తర్వాత భారతమాత విగ్రహం ఎలా ఏర్పాటు చేసుకున్నారో, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల విగ్రహాలను ఏ విధంగానైతే ఏర్పాటు చేశామో అలాగే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేశామో. తెలంగాణ తల్లి విగ్రహాన్ని కేసీఆర్ ఏర్పాటు చేసింది కాదు, ఎంతో మంది కవులు, కళాకారులు, తెలంగాణ వాదులు ఆలోచించి తెలంగాణ తల్లి దేవతలు ఉండాలని ఆలోచన చేసి అందరూ కలిసి ఏర్పాటు చేసింది.
B R S party working president K T Rama Rao గారి యొక్క ఆదేశం మేరకు సూర్యాపేట శాసనసభ్యులు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమాన్ని ఈరోజు పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా జిల్లా పార్టీ అధ్యక్షుడు బడుగు లింగ యాదవ్ గారు, మున్సిపల్ చైర్మన్ అన్నపూర్ణ గారు, రాష్ట్ర కార్యదర్శి వైవి గారు, మిగతా మండల మరి పట్టణానికి సంబంధించిన అన్ని స్థాయిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల నాయకులు పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి మార్పు మార్పు అని ఏదో ఏదో దొంగ అబద్ధాలతోటి అధికారాన్ని ఎక్కిండో ఆ మార్పు అనేది ఈరోజు ఆయన చేసేటటువంటి పనులు కాదు. ఇవాళ టీఏ టీజీ తీసి టీఎస్ తీసి టీజీ పెట్టడం, మరి విగ్రహాన్ని మార్పు చెందించడం, ఇలా కేసీఆర్ గారి మీద కోపంతో ఇలా తెలంగాణ తల్లిని కూడా అవమానపరుస్తూ ఇలా ఒక బీదరాలుగా ఒక కిరీటం లేకుండా ఒక అందంగా పూజించే విధంగా ఒక తల్లిని మనం తయారు చేసుకుంటే రేవంత్ రెడ్డికి తేపక తల్లిని మార్చే విధానం, ఇలా మార్పు అంటే తల్లిని మార్చడమేనా నీ విధానం అని చెప్పి మీ సాధంగా తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. నువ్వు ఇప్పటికైనా తక్షణమే మరి కేసీఆర్ గారు ఆనాడు ఉద్యమ నాయకులు, కవులు, కళాకారులు అందరు కలిపి నిర్మించుకున్నటువంటి తెలంగాణ తల్లిని, ఆ తెలంగాణ తల్లి యొక్క ఆకాంక్ష మేరకు ఈరోజు తెలంగాణ ఉద్యమం కొనసాగింది. ఆనాడు ఉద్యమంలో తెలంగాణ తల్లిని తయారు చేసుకొని మరి మన దండలు వేసుకొని వారి యొక్క స్ఫూర్తితో మన తెలంగాణ సాధించడం. రేవంత్ రెడ్డి నువ్వు ఇలా మార్పు పేరు మీద కేసీఆర్ ఆనవాళ్ళు తీస్తావంటే తప్పకుండా తెలంగాణ ప్రజలు నీకు బుద్ధి చెప్తారు. నీకు అతి త్వరలోనే బుద్ధి చెప్పే సందర్భం కూడా టైం దగ్గరకు వచ్చిందని చెప్పి తెలియజేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున నాలుగు కోట్ల ప్రజలు కూడా పాలాభిషేకంతో మరొకసారి నిరసన కూడా వ్యక్తం చేస్తాం.
తెలంగాణ
కేసీఆర్ నాయకత్వం! కేటీఆర్ నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం!